ttd ఆధ్వర్యంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ద్వారా 3615 ఆలయ నిర్మాణం, పలు ఆలయాల జీర్ణోద్ధరణ చేపట్టామని ttd ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి తెలిపారు. తిరుపతిలోని ttd పరిపాలనా భవనంలో ఆలయాల నిర్మాణంపై ఈవో సమీక్ష నిర్వహించారు.
తిరుపతిలోని ttd పరిపాలన భవనంలో ఆలయాల నిర్మాణంపై సమీక్ష సందర్భంగా ఈవో మాట్లాడుతూ శ్రీవాణి ట్రస్టు ద్వారా ఇప్పటి వరకు 1500 ఆలయాల నిర్మాణం పూర్తయిందని, మిగిలిన ఆలయాల నిర్మాణాన్ని వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేయాలని అధికారులను కోరారు. రాష్ట్ర దేవాదాయ శాఖ 1973 ఆలయాలను నిర్మించిందన్నారు. సమరసత సేవా ఫౌండేషన్ 320 ఆలయాల నిర్మాణం చేపట్టి 307 ఆలయాలను పూర్తి చేసిందని చెప్పారు. అదేవిధంగా గ్రామాల్లో ప్రజలు కమిటీలుగా ఏర్పడి దరఖాస్తు చేసుకుంటే ఆలయాల నిర్మాణానికి ఆర్థిక సాయం అందిస్తున్నామని తెలిపారు. వీటితో పాటు పలు నగరాల్లో ttd ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాలు నిర్మించామని తెలియజేశారు. సమరసత సేవా ఫౌండేషన్కు మరికొన్ని ఆలయాల నిర్మాణ బాధ్యతలు అప్పగించేందుకు యోచిస్తున్నామన్నారు. సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ శ్రీవిష్ణు మాట్లాడుతూ శ్రీవాణి ట్రస్టు నిధులతో ఎస్సీ, ఎస్టీ కాలనీలు, కొండ ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాల్లో నిర్మించిన ఆలయాల్లో 3 చార్టెడ్ అకౌంటెంట్ సంస్థల ద్వారా సామాజిక తనిఖీ చేశారని చెప్పారు. ఇందులో భాగంగా ఆలయాల నిర్వహణ చక్కగా జరుగుతోందని, భక్తులు ఎంతో సంతోషంగా ఆలయాలను దర్శించుకుంటున్నారని, గ్రామాల్లో విభేదాలను పక్కనబెట్టి ప్రజలు కలిసిమెలిసి ఉంటున్నారని సామాజిక తనిఖీల్లో వెల్లడైందని, ఇది ఎంతో సంతోషకరమని చెప్పారు. నూతన ఆలయాలు, జీర్ణోద్ధరణ చేపట్టిన ఆలయాల్లో ఆయా ప్రాంతాల్లో అదే వర్గానికి చెందిన వారిని అర్చకులుగా నియమించారని వెల్లడించారు. ఈ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల కోసం శ్రీవాణి ట్రస్ట్ నుండి ప్రతి నెల 5,000 ఆర్థిక సాయం అందిస్తున్నట్లు చెప్పారు. ఈ సమీక్షలో సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ త్రినాథ్, జేఈఓలు, ఎఫ్ఏసిఏఓ శ్రీ బాలాజీ, సిఏఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు.